ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వాస్తవానికి ఈ ఈపీఎఫ్ఓ ఇచ్చే ఎక్స్గ్రేషియా ఏదైతే ఉంటుందో, అంటే ఉద్యోగంలో ఉంటూ చనిపోయిన వాళ్ళు, అంటే సర్వీస్లో కొనసాగుతూ చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకిచ్చే ఎక్స్గ్రేషియాను ఈపీఎఫ్ అంటే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఏదైతే ఉందో అది ప్రస్తుతం 8.8 లక్షలైతే ఇస్తున్నారు. దాన్ని ఇప్పుడు 15 లక్షలకు పెంచుతూ తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈ నిబంధన ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది. 2026 ఏప్రిల్ 1 నుంచి ఈ ఎక్స్గ్రేషియా వాటా 5% పెరిగే అవకాశం ఉంది అని కూడా వెల్లడించింది. అంటే వాస్తవానికి ఇప్పటికే ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో నడుస్తున్న ఉద్యోగుల పింఛన్ పథకం ఈపీఎస్ ఏదైతే ఉందో 1995 యాక్ట్ కింద ప్రతి ఇద్దరు పింఛన్దారుల్లో ఒకరికి అందేది నెలకి 1500 కంటే తక్కువే అనేది కూడా ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం ఇలాగా 88.48 లక్షల మంది పింఛనర్లో కేవలం 53,541 మందికే 6,000 రూపాయలు పైబడి అందుతుంది. కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే ఈ విషయాన్ని రాజ్యసభకు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. అయితే నిర్వహణలో లేని ఖాతాల్లో పీఎఫ్ సొమ్ము 10,898 కోట్లు ఉంది అని కూడా వెల్లడించారు. మొత్తానికి ఇది ఆల్రెడీ ఏప్రిల్ 1, 2025 ఏప్రిల్ 1 నుంచి ఇది స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి ఎవరైనా సర్వీస్లో ఉండి చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా కింద ఈపీఎఫ్ఓ ఇక నుంచి 15 లక్షలు ఇవ్వబోతోంది.